వాస్తవాలను తెలుపుతూ మీడియా ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేయాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచించారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో బతుకమ్మ ఛానల్ క్యాలెండర్ను ఆ ఛానల్ రిపోర్టర్ కంది నాగరాజుతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు అందేలా మీడియా తమ ప్రచార సాధనాల ద్వారా వారికి తెలియపరచాలని కోరారు.
టీవీ ఛానల్కి సంబంధించినటువంటి స్థానిక సమస్యలపై నిరంతరం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నడుస్తున్న సోదరుడు నాగరాజు ఈరోజు ఈ కొత్త సంవత్సర నూతన సంవత్సర క్యాలెండర్ని కూడా విడుదల చేయడం జరిగింది. వారికి వ్యూవర్స్కి అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అదే మాదిరిగా సమ్మక్క సారలమ్మ జాతర గోదావరిఖనిలో అత్యద్భుతంగా, మేడారం తర్వాత మనదే అద్భుతంగా నడిచేటువంటి ఒక సకల ఏర్పాట్లు ఏర్పాటు జరుగు- జరుగుతుంది. ఓవైపు జనగాం మన గోదావరిఖనిలో, ఒకవైపు గోలివాడలో, ఓవైపు తక్కలపల్లిలో, అన్ని ప్రాంతాల్లో కూడా అద్భుతంగా నడుస్తుంది. ప్రధానంగా ఆ, గోదావరిఖని నగరంలోని ఆ, గోదావరి నది తీరాన బ్రిడ్జ్ పక్కన పెద్ద ఎత్తున నడుస్తుంది. దానికి అందరూ కూడా వచ్చి ఆ అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతూ.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, మాజీ కార్పొరేటర్లు కొలిపాక సుజాత, ముస్తఫా, గీత, శ్రీలత, బొల్లం మధు తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, M B B S, D N B, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.